హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్లో మీటింగ్ అనేది జరిగిందనమాట. మరి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు తీసుకుని కేవలం మనం ముందుగా చెప్పుకున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగానే ప్రకటించినట్లుగా రెండు పథకాలకు డేట్ అనేది ఫిక్స్ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలకు సంబంధించి నిధులను కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా అందరూ ఎంతగానో ఎదురు చూసేటటువంటి అతి ముఖ్యమైన పథకం, విద్యార్థులకు ఉపయోగపడేటువంటి పథకం. ఎందుకంటే స్కూల్ తెరుస్తున్నారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి మనకు చాలామంది మహిళలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే స్కూల్ తీసిన తర్వాత చాలా వరకు ఖర్చులు ఉంటాయండి. పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు స్కూల్ ఫీజులు కానివ్వండి, బుక్స్ కానివ్వండి, యూనిఫామ్స్ కానివ్వండి, ఇలా రకరకాల ఖర్చులు అయితే ఉంటాయి. మరి ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా ఎంతగానో ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పథకానికి సంబంధించి మనకు చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి యొక్క పథకానికి సంబంధించిన సీఎం చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఆమోదం అయితే తెలపడం అయితే జరిగిందనమాట. జూన్ 12న ఈ యొక్క పథకానికి చెందినటువంటి డబ్బులను ప్రతి తల్లి ఖాతాలోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి మొత్తానికి ఈ రోజు తల్లికి వందన పథకానికి సంబంధించి క్యాబినెట్లో ఏం చర్చించారు, మరి అర్హుల్ని ఎలా గుర్తిస్తారు, మరి అర్హుల యొక్క లిస్ట్ అనేది రావడం అయితే జరిగిందని అంటున్నారు. మరి ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి? మన దగ్గర అయితే 6 రకాల ప్రూఫ్స్ అయితే ఉంచుకోమని ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి 6 రకాల ప్రూఫ్స్ ఏంటి, మనం ఏం చేయాలి, క్యాబినెట్లో ఈ యొక్క తల్లికి వందనానికి సంబంధించిన డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అన్న నిర్ణయాలు తీసుకున్నారు. మరి ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ముందుగా డబ్బులు వస్తాయి, మరి ఈ బ్యాంకులో అకౌంట్ లేకపోతే డబ్బులు రావా అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చూడటం వల్ల నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీరు పూర్తిగా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీలాంటి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. ఇక వివరాల్లోకి వెళ్తే మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం తల్లికి వందనానికి సంబంధించిన 15,000 రూపాయలు ఎవరికి విడుదల చేస్తున్నారు, ఎవరికి విడుదల చేయట్లేదు, మరి జాబితా అనేది ఏ తేదీన విడుదల అవుతుంది, జాబితాలో పేర్లని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, దాంతోపాటుగా తల్లికి వందన పథకానికి సంబంధించి మనకి ఈరోజు సాయంత్రంలోగా ఒక పని చేయాలండి, అది కూడా చెప్తాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ కూడా జూన్ 12 నుంచి ఓపెన్ అవుతాయి. ఈ యొక్క పథకాన్ని స్కూలు ప్రారంభం నాటికే ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి తల్లులంతా కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విద్యార్థులు, అలాగే విద్యార్థి యొక్క తల్లులు కూడా ఈ యొక్క 6 ప్రూఫ్స్ అనేవి ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తానండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఇవన్నీ మీ దగ్గర ఉంటేనే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా తల్లికి వందనం పథకాన్ని తీసుకొస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం అమ్మఒడి పేరు చెప్పి ఒక పిల్లవాడికి మాత్రమే 13,000 రూపాయలు ఇస్తే, ఇక్కడ మనకు ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమంది విద్యార్థులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క పిల్లవాడికి కూడా 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం పథకం ద్వారా అందిస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎదురుస్తున్నటువంటి ప్రతి తల్లి కూడా ఇక్కడ క్యాబినెట్లో కూడా చర్చించి ఈ యొక్క పథకానికి అవసరమైనటువంటి 9,400 కోట్ల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసి ఉంచింది. మరి అయితే ఈ యొక్క డబ్బుల్ని స్కూల్లో జమ చేయడమే మిగిలిందండి. ఇక స్కూల్ తెరిస్తే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్పిందనమాట. మరి యొక్క పథకం ద్వారా ముఖ్యంగా మహిళలు అంటే తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనకి ఎవరైతే విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో అంటే వేసవి సెలవుల కంటే ముందు ఎవరైతే పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటూ ఉన్నారో ఆ పిల్లలకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు స్కూల్లో చదివే పిల్లలకి ఇప్పుడు స్కూల్లో జాయిన్ అయ్యే పిల్లలకి ఇస్తారు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారండి. అలా కాదండి. గడిచిన సంవత్సరంలో పిల్లలు ఏ క్లాస్ అయితే చదువుతూ ఉన్నారో అంటే గడిచిన సంవత్సరంలో 1 నుంచి 12వ తరగతి చదువుకునే పిల్లలకి ఎవరైతే చదివారో వారికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే కొత్తగా ఇప్పుడు స్కూల్లో జాయిన్ అయ్యే పిల్లలకి కుదరదు, ఇవ్వరండి. అంటే ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలోకి వెళ్ళిన పిల్లలు ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే ఈ రావన్నమాట ఈ డబ్బులు. అలాంటి పిల్లలకి వచ్చే సంవత్సరం వస్తాయి. గత సంవత్సరంలో ఎవరైతే 1 నుంచి 12వ తరగతి చదివారో వారికి మాత్రమే వస్తాయండి. ఆల్రెడీ ఇప్పుడు ఇంటర్ కాలేజీలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయండి. ఇంటర్ చదువుతున్న పిల్లలకి కూడా ఆ యొక్క పథకం ద్వారా తల్లికి వందనం డబ్బులు అయితే ఇస్తారనమాట. దీనికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు చేశారండి. డబ్బులు కూడా విడుదల చేశారండి. మరి 12వ తారీఖున అయితే ఈ డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. మరి ప్రతి తల్లి కూడా ఈ యొక్క 6 రకాల ప్రూఫ్స్ అనేవి సిద్ధంగా పెట్టుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సాయంత్రంలోగా, ఈ రోజు సాయంత్రంలోగా మీరు ఒక్క పని కూడా చేయాల్సి ఉంటుందండి. ఏం చేయాలని చూసినట్లయితే కనుక ప్రతి తల్లి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా DBT విధానం ద్వారా మీ అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేసుకోవడానికి అకౌంట్లోకి రావాలంటే కనుక తప్పకుండా మీరు యొక్క పథకానికి సంబంధించి డబ్బులు మీ అకౌంట్లో పడాలి అంటే కనుక NPCI link mapping అనేది చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి అకౌంట్లోకి వస్తాయి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంకులు, మీ ఏ బ్యాంకులో మీకైతే అకౌంట్ ఉంటుందో మీరు ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ అకౌంటు అధికారుల దగ్గరికి వెళ్ళి మీ అకౌంటు అక్కడ చూపించి వారి ద్వారా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది మీరు మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. లేదంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ కూడా మీరు చేసుకోవచ్చండి. మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళే కన్నా డైరెక్ట్గా బ్యాంకులో మీకు ఏ బ్యాంకులో అకౌంట్లో ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి చేసుకోవటం వల్ల చాలా తొందరగా అయిపోతుంది. దీంతో పాటుగా విద్యార్థుల యొక్క స్టడీ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలండి. స్టడీ సర్టిఫికేట్తో పాటు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేటు, దీంతోపాటు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా దగ్గర పెట్టుకోవాలి. తర్వాత తల్లి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డుతో పాటు పిల్లవాడి ఆధార్ కార్డు, దీంతో పాటుగా రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఖచ్చితంగా మీ పిల్లవాడు రేషన్ కార్డులోకి ఎంటర్ అయ్యి ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డులోకి ఎంటర్ కాకపోయినా కానీ ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అనేది చేకూరదండి. దీంతోపాటు ఇంకొక అతి ముఖ్యమైన డాక్యుమెంట్ ఏంటంటే మీ పిల్లలకి 75% వరకు హాజరు ఉంది అని చెప్పి స్కూల్ నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలన్నమాట. హాజరుని ధృవీకరించే సర్టిఫికేట్ అని చెప్పొచ్చు దాన్ని. అది కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రభుత్వం దీనికి 75% పైన హాజరు ఉండాలి అని చెప్పి ఇది ముఖ్యమైన అర్హతగా ఉంచిందనమాట. అంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే పిల్లలకి మాత్రమే ఇవ్వాలి అని చెప్పి ఉంచింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా పేరెంట్స్ అందరూ గమనించాలండి. ఖచ్చితంగా నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. ఈ విధంగా ఉంచుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో మరి ఇద్దరు పిల్లలకి, ఒక్కొక్క తల్లికి ఇద్దరు పిల్లలు కూడా ఉంటారండి. ఒక్కొక్క తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా 30,000 రూపాయలు అకౌంట్లోకి వస్తాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళలో చదివేటటువంటి ఇద్దరు పిల్లలు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి ఏ తల్లి కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదండి మీ పిల్లల్ని మీరు స్కూల్కి పంపించుకోవడానికి. కాబట్టి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా కానీ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మీ పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటే చాలండి. దీంతో పాటుగా 75% అనేది హాజరు కంపల్సరీ ఉండాలి. 75 కన్నా హాజరు తక్కువ ఉంటే కనుక మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగించడం అనేది జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ యొక్క 6 రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చిందండి. ముఖ్యంగా తల్లికి వందన పథకానికి సంబంధించి మీకు అకౌంట్లోకి డబ్బులు రావాలంటే కనుక మీ పిల్లలకి 75% హాజరు కావాలి అని ముందుగానే చెప్పారండి. అలాగే మనకు ఖచ్చితంగా కూడా విద్యార్థి ఖచ్చితంగా స్టడీ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే కాబట్టి ఇవన్నీ ప్రూఫ్స్ అనేవి మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఒకవేళ ఈ పథకం ద్వారా ఎవరెవరికి డబ్బులు రావు అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మీ కుటుంబంలో కనుక తల్లి కానీ తండ్రి కానీ గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నా కానీ ఈ యొక్క పథకం రాదండి. అలాగే మీ తల్లిదండ్రులు దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా రాదు. దీంతో పాటుగా గవర్నమెంట్ వారు ఇచ్చే పెన్షన్ ఉంటుంది కదా, 10,000 రూపాయలకైనా పైన పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారిని కూడా ప్రస్తుతానికి ఈ యొక్క పథకం నుంచి అనర్హులుగా చేయడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, అలాగే స్టడీ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు, దీంతో పాటుగా 75% వరకు హాజరు ఉంది అన్న హాజరు ప్రూఫ్ సర్టిఫికెటు, ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి వస్తాయి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు మాకు ప్రూఫ్స్ ఏం అడగలేదు, మరి అర్హులను ఎలా గుర్తించాలని చెప్పవచ్చు. మరి ఆపార్ డేటా ఆధారంగా స్కూల్లో ఆల్రెడీ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లల జాబితా అనేది ఉంటుందండి. అంటే ఆల్రెడీ స్కూలు యాజమాన్యం ఉంటుంది కదా, స్కూల్లో ఉంటుందన్నమాట. స్కూల్ రిజిస్టర్లో నమోదై ఆపారు డేటా ద్వారా ఈ యొక్క సమాచారాన్ని అయితే సేకరించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీ స్కూల్లో చదువుతున్న పిల్లల యొక్క జాబితా మొత్తం ప్రభుత్వం వద్ద ఉంటుంది. దాని ప్రకారంగా ఎంపిక చేసి లబ్ధిదారులను అయితే గుర్తించడం అయితే జరిగిందండి. దాదాపుగా గత ఏడాది 80 లక్షల మంది పిల్లలు చదువుకుంటున్నారని, ఇందులో 61 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి యొక్క 60 లక్షల మందికి కూడా ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున మనకు ప్రభుత్వం ఈ సాయాన్ని అందిస్తుంది. కాబట్టి అందరూ రెడీగా ఉండండి. మనకు 6 రోజుల్లో జాబితా ఈరోజు కానీ రేపు కానీ మనకు విడుదలవుతుంది. ఈరోజు సాయంత్రం లోపు ఈ ఒక్కటి చేసుకోమన్నారు కదండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీరు ఇప్పుడే బ్యాంకుకి వెళ్ళి మరి ఆ విషయాన్ని ఒకసారి తెలుసుకోండి. ఒకవేళ మీరు చేయించుకుని ఉన్నా కానీ ఒకసారి మళ్ళీ వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోండి. ఇలా చేసుకుని రెడీగా ఉంటే కనుక డబ్బులు అనేవి ఖచ్చితంగా మీ అకౌంట్లో పడతాయి. దీంతోపాటు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తర్వాత ఈ యొక్క అర్హుల జాబితాని చెక్ చేసుకుని ఏవైనా అభ్యంతరాలు ఉన్నా కానీ మీరు వాటిని క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. మరి స్కూల్ తెరిచే రోజు అంటే ఈ నెల 12వ తారీఖు స్కూల్ అనేవి ఓపెన్ అవుతాయండి. అప్పుడు మనకి యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేవి తల్లి యొక్క ఖాతాలోకి నేరుగా జమ అవుతాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారండి. మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా కానీ ఒక డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుంది. ప్రభుత్వ స్కూల్ అయినా కానీ ప్రైవేట్ స్కూల్ అయినా కానీ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కంగారు పడాల్సిన పని లేదండి. రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇది తల్లికి వందనానికి సంబంధించిన పూర్తి సమాచారం. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.